నమస్కారం, welcome to Wisdom News channel.
మనం గోపాలరెడ్డి విగ్రహం దగ్గర నుంచి మన గాంధీబొమ్మ వరకు ర్యాలీ కారాలు ర్యాలీ చేపట్టి మన నిరసనలు తెలియజేయడమే కాకుండా మన విజయోత్సవాన్ని కూడా ఈ సందర్భంగా జరుపుకుంటున్నాం. రేపు కూడా విజయోత్సవ ర్యాలీ భారీ స్థాయిలో జరుగుతుంది. అందరూ కూడా రేపు కార్యక్రమం కూడా అందరూ పాల్గొనాలి. మెసేజ్.
చాలా శుభపరిణామం. నిన్ననే నిన్ననే మనమంతా విన్నాం, చూసాం. మన గూడూరు నియోజకవర్గాన్ని ప్రతి ఒక్కరికి అణువణువులో విప్లవ భావాలు ఉంటాయి. అందువల్లే జేఏసీ గూడూరులో నడుస్తున్న జేఏసీకి వచ్చి మీజూరు మాధవ్ గారు, అలాగే పాలమల్లి వీళ్ళందరూ పెద్ద ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా ఈ నిరసన సెగలు రాష్ట్ర రాజధానికి చేరే విధంగా ఇక్కడ కార్యక్రమాలు రూపొందించడం చాలా శుభపరిణామం. ఈ కార్యాలయ సెగల సెగల రాజధానికి వినిపించేలా ఇక్కడ చేసినటువంటి జేఏసీ సభ్యులందరికీ మన గూడూరు జేఏసీ తరఫున కృతజ్ఞతాభివందనాలు. అలాగే గెజిట్ వచ్చే వరకు మనం ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగిస్తాం. మనకు ఇన్ఫర్మేషనే కానీ ఇప్పటి వరకు కన్ఫర్మేషన్ లేదు. ఆ కన్ఫర్మేషన్ వచ్చేదాకా మేము పోరాటాల్లో ఉంటాం. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించి ఇంత పెద్ద భారీ కార్యక్రమాన్ని కార్యాలయ కార్యక్రమంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సాధించాం గుడి నిధుల్లోకి. జిందాబాద్ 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 జిందాబాద్.
సాధించాం, సాధించాం. ఐక్యత, కోట ప్రజల ఐక్యత మూడు నిధుల్లోకి సాధించాం, సాధించాం. జిందాబాద్, జిందాబాద్. గాంధీ బొమ్మ చుట్టూ మన దాస సుందరం గారు, మిగిలిన అందరూ కూడా పెట్టుకోనండి. ఈరోజు కాగడాలతో మనం గోపాలరెడ్డి విగ్రహం దగ్గర నుంచి మన గాంధీ బొమ్మ వరకు ర్యాలీ కాగడాలు. మన కుటుంబ నియోజకవర్గం జేఏసీ సంయుక్తంగా పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాటంలో పోరాటం చేసి సాధించాం. అందులో భాగంగా మన సాధించాం, సాధించాం, మూడు నెలలు సాధించాం, సాధించాం, మూడు నెలలు.
జిందాబాద్, జిందాబాద్. మిత్రులారా, గూడూరులో రేగిన సెగ గూడూరు నియోజకవర్గం మొత్తం కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాలు అన్నీ కూడా నిరసనలు తెలపడం జరిగింది. అందులో భాగంగానే మనం గూడూరుతో కలిసి కోటలో ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని ఆ జేఏసీకి కన్వీనర్గా జనార్దన్ సార్ని, తర్వాత
రామకృష్ణ సార్ని, తర్వాత మల్లి గారిని, ప్రసాద్ సార్ని, ఇంకా నేను జాయింట్ సెక్రటరీ సెక్రటరీగా నేను అందరిని కూడా కమిటీ చేసి మమ్మల్ని ఐక్యం చేసినటువంటి మా జమాల్ బాయ్ గారికి ప్రత్యేక జైభీం వందనాలు తెలుపుకుంటున్నాం. మిత్రులారా, ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో కల్పించడం జరిగింది. అయితే కాలక్రమంలో మనం జిల్లాగా కూడా అడగాలని చెప్పేసి ఈ సభ మూలకంగా తెలియజేస్తా ఉన్నా. మనకు జిల్లా కూడా అవసరం. గూడూరే కాదు, ఈ చిన్న ఈ శాఖలకే భయపడి మనకు మాట తప్పినా కానీ మళ్ళీ కాబట్టి మనం జిల్లా కూడా మనం అడుగుతున్నాం. మనం ముప్పై ఒకటి లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం కూడా తీసుకుంటే మాకు గూడూరు ప్రజలు ఎంతో సంతోషిస్తారు. సూళ్లూరుపేట, వెంకటగిరి, రాపూరు, సర్వేపల్లి కూడా అందరూ కూడా ఒక స్థాయిలో మనల్ని గుర్తిస్తారు. ఖచ్చితంగా ఇళ్ళల్లో ఉన్న నాయకులు బయటకు రండి మిత్రులారా, అయిపోతారు, మీరు బుద్ధిహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి ఇప్పటి వరకు రాని నాయకులు ఇప్పుడన్నా బయటకు రండి. ఇప్పుడన్నా గెజిట్ వచ్చే లోపలైనా మనం ఇంకొంచెం బాగా చేస్తే జిల్లా రావచ్చేమో. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాం. ఇప్పటి వరకు ఇంకొక విధంగా మాట్లాడాం, ఇప్పుడు మీకు దండం పెట్టాల్సిన పరిస్థితికి మీరు తెచ్చుకున్నారు. దండం అంటే రెండు విధాలు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దీన్ని మీరందరూ కూడా కాపాడుకొని మనం జిల్లా చేసుకునే దానికి అవకాశంగా ఇస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు చాలా శుభ పరిణామం. నిన్ననే నిన్ననే మనమంతా విన్నాం, చూసాం. మన గూడూరు నియోజకవర్గాన్ని తుది గజెట్ వచ్చే వరకు మేము జేఏసీ తరఫున పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే పట్టణం ఎంతో మంది మహా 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 మేధావులకు నిలయం. ఇక్కడ సహజంగానే ఇక్కడుండే ప్రతి ఒక్కరికి అణు అణువులో విప్లవ భావాలుంటాయి. అందువల్లే జేఏసీ గూడూరులో నడుపుతున్న జేఏసీకి వచ్చి మన మీజూరు మాధవ్ గారు, అలాగే పాలమల్లి హేమంత్ మణి, వీళ్ళ హేమంత్ గని వీళ్ళందరూ వచ్చేసి గూడూరులో జేఏసీతో కలిసి అక్కడ దీక్షల్లో ఉండి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత కోటలో జేఏసీ ఏర్పాటు చేసి కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో అనేక ప్రతిరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ నియోజకవర్గ వ్యాప్తంగా ఈ నిరసన సెగలు రాష్ట్ర రాజధానికి చేరే విధంగా ఇక్కడ కార్యక్రమాలు రూపొందించడం చాలా శుభపరిణామం. ఈ కాగడాల సెగల సెగల రాజధానికి వినిపించేలా ఇక్కడ చేస్తున్నటువంటి జేఏసీ సభ్యులందరికీ మన గూడూరు జేఏసీ తరఫున కృతజ్ఞతాభివందనాలు. అలాగే గజెట్ వచ్చే వరకు మనం ఈ విప్లవాన్ని ఇలాగే కొనసాగిస్తాం. మనకు ఇన్ఫర్మేషనే కానీ ఇప్పటి వరకు కన్ఫర్మేషన్ లేదు. ఆ కన్ఫర్మేషన్ వచ్చేదాకా మేము పోరాటాల్లో ఉంటాం. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించి ఇంత పెద్ద భారీ కార్యక్రమాన్ని కార్య కాగడాల కార్యక్రమాన్ని నిర్వహించినందుకు కోటా జేఏసీకి గూడూరు జేఏసీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అన్ని ప్రజల్ని మరి భాగస్వామ్యం వహించి ఈ ఉద్యమాన్ని, ప్రభుత్వాన్ని కదిలించే విధంగా జేఏసీ, కోట జేఏసీ మరి నాయకులందరికీ కూడా మా తరఫున నిజంగా వారికి అందరికీ పేరు పేరు వంతన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు అన్నట్టుగా ప్రభుత్వం భావించి మరి చర్చలు జరిపి ప్రజలకు ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడే అందుతున్నాయి వార్తలు. మరి గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులోనే కలుపుతామని చెప్తున్నారు కానీ ఇంకా ఇంకా పెద్దలు చెప్పినట్టుగా ఇన్ఫర్మేషనే కానీ కన్ఫర్మేషన్ లేదు అన్నట్టుగా ఉంది. మరి రాజపత్రం విడుదల చేస్తేనే మరి ఇది మనం నమ్మాలి కాబట్టి ప్రజలందరూ కూడా పూర్తిగా భావిస్తారు కాబట్టి దీన్ని గెజెట్ వచ్చేంత వరకు ఈ ఉద్యమం ఆగదు అని చెప్పి జేఏసీఆర్ తరఫున మాకందరూ తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. రాజ్యాంగం ఇచ్చిన హక్కులతోనే ఈరోజు ఏకమై పోరాడి ప్రభుత్వం మెడల వంచి ఈ మల్నాడు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపడం జరిగింది. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి గూడూరు నియోజకవర్గం ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి గూడూరు కోట జేఏసీ.
జాయింట్ యాక్షన్ కమిటీ నేతృత్వంలో కోట క్రాస్ రోడ్లో నిరసన కార్యక్రమాలు, ర్యాలీలు మరియు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మన యొక్క ఆశయం ఫలించి విజయం వైపు మనం పయనిస్తూ ఉన్నాం. నాయకులందరూ కూడా ఈ గూడూరుని నెల్లూరు జిల్లాలోనే కలిపేందుకు వారి చర్యలు ప్రారంభించారు. అయితే అన్నీ అయిపోయినాయి కదా, ఇంకెందుకబ్బా వీళ్ళు కోటలో ఈ కార్యాచరణ తీసుకోన్నారని చెప్పి చాలా మందికి అనుమానం. మిత్రులారా, అన్నీ అయిపోలేదు ఇప్పటికీ. తుది నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనం ఈ పోరాట కార్యక్రమం కొనసాగించాల్సిందే. అప్పుడే అయిపోలేదు.
గెజిట్ రావాలా? గెజిట్ అంటే రాజపత్రం. రాజపత్రం విడుదలైతేనే మనం మన కోట గూడూరు నియోజకవర్గము నెల్లూరు జిల్లాలో కలిసినట్టు లెక్క. అంతవరకు మనం ఈ పోరాటం కొనసాగించాల్సిందే. ఈ పోరాటానికి అన్ని ప్ర అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల చేతివృత్తుల వారు, మీడియా, ప్రత్యేకించి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా మద్దతు పలికారు. వారి సహాయ సహకారం వల్లే మనం ఈరోజు ఈ విజయం సాధించగలిగాం. ఎప్పుడైనా సరే మనం ఐక్యంగా ఉంటే ఏమైనా సాధించుకోవచ్చు అనేది ఈ ఐక్య కార్యాచరణ సమితి ఉద్యమం ద్వారా మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఏదైనా పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మనం పోరాడాం కాబట్టి మనం ఈరోజు విజయం సాధించుకోగలుగుతున్నాం. రెండు రోజులు ఆగాల, పూర్తి విజయం సాధించాలంటే మనం ఇంకా రెండు రోజులు వెయిట్ చేయాలి. అంతవరకు ఈ పోరాట కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది. అందువల్ల మిత్రులారా, అందరూ సహకరించండి, సహకరించండి. సహకరిస్తేనే ఈ ఉద్యమాలు విజయవంతం అవుతాయి. దుకాణదారులందరూ కూడా మనం సహకరించినారు, చేతివృత్తుల వారు సహకరించారు, అన్ని యాజమాన్యాలు సహకరించాయి. ఈరోజు ఈ కార్యక్రమం కూడా సహకరించి పెద్ద ఎత్తున జరిగేదానికి మీ వంతు సహాయ సహకారాలు అందించారు. అందుకు అందరికీ ఉద్యమ పరంగా thanks చెప్పుకుంటాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏదైనా ప్రజా పిలుపు ఇచ్చినప్పుడు మీరందరూ కూడా స్పందించాలా. ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు మనం చూస్తూ ఉండకూడదు. మన వంతు సహాయ సహాయ సహకారాలు అందివ్వాలా, అందరికీ అందివ్వాలా. అందరికీ అందిస్తేనే మేలు జరుగుతుంది, లేకపోతే మేలు జరిగే అవకాశమే లేదు. కొన్ని జిల్లాల్లో ఇంకా బాధపడుతూ ఉన్నారు. అయినా అవి చెవిటివాడు చెవిలో శంకు ఊదినట్టుగా ఉంది పరిస్థితులు. ఎట్టకేలకు మనకు తండ్రి కొడుకులు ఇచ్చిన హామీని నెరవేర్చుకుని మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేందుకు వార్త వార్తలు విడుదల చేశారు. అందరికీ సంతోషం. ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి మన కలిపేదానికి ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ గారు మాట్లాడుకొని విజయవంతం చేసి కలిపేందుకు నిర్ణయం తీసుకున్న వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎప్పటికైనా ప్రజాస్వామ్యం గెలుస్తుంది, ప్రజాస్వామ్యం గెలుస్తుంది. ప్రజలే అంతిమ నిర్ణేతలు, ప్రజల తీర్పే శిరోధార్యం. మనం ఇదంతా గమనించాలా. జై జేఏసీ. వర్ధిల్లాలి కోటా వాకాడు చిట్టమూరు మండలాల ఐక్యత, కోటా వాకాడు చిట్టమూరు మండలాల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం. గూడూరు నెల్లూరు జిల్లాలో కలిపేందుకు కలపాలి. గూడూరు నెల్లూరు జిల్లాలో కలపాలి. గూడూరు నెల్లూరు జిల్లాలో కలపాలి. గూడూరు నెల్లూరు జిల్లాలో.